అందరికీ నమస్కారం. Welcome back to mini recipes. Breakfast గా ఇడ్లీ చేస్తున్నప్పుడు రెండు రోజులుగా చేసుకుంటూ ఉంటాం. ఒక్కొక్కసారి పిండి తక్కువ చేస్తూ ఉంటుంది. అలా పిండితో క్రిస్పీగా punugulu ఎలా చేసుకోవాలి అనేది ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. రెసిపీలోకి వెళ్తే ఒక చిన్న కప్పు ఇడ్లీ పిండి తీసుకున్నాను. ఇది బియ్య పిండితో కాదు, రవ్వతో చేస్తాం కదా ఆ ఇడ్లీ పిండి. దాంట్లో సన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న అల్లం, ఇంకా నచ్చితే దీంట్లో క్యారెట్ కూడా వేసుకోవచ్చు. కట్ చేసినవన్నీ ఇడ్లీ పిండిలో వేసేసి రుచికి సరిపడా ఉప్పు, అలానే ఒక స్పూన్ జీరా పౌడర్ వేసేసి హాఫ్ కప్పు బియ్య పిండి వేసి బాగా కలిపేసేయాలి. ఒకవేళ మీ దగ్గర బియ్య పిండి అవైలబుల్ లేకపోతే మైదా పిండి అయినా వేసుకోవచ్చు. పిండి మరీ లూజ్గా ఉందనుకోండి, ఇంకొంచెం బియ్య పిండి వేసుకొని గట్టిగా కలిపేసుకోవాలి. మరీ మెత్తగా ఉంటే ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది. అలానే కలిపేటప్పుడు పించ్ ఆఫ్ బేకింగ్ సోడా వేసేసి బాగా కలిపేసి ఫిఫ్టీన్ లేదా ట్వంటీ మినిట్స్ బాగా నాననివ్వాలి. ఎంత బాగా నానితే punugulu అంత మెత్తగా వస్తాయి. పిండి బాగా నానిన తర్వాత మనకు నచ్చిన షేప్లో పునుగుల్లాగా వేసేసుకోవడమే. punugulu వేసిన వెంటనే గెరిటె పెట్టి కలపకుండా punugulu పైకి తేలేంత వరకు అలానే వదిలేసి తర్వాత రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్లేమ్ని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ క్రిస్పీగా క్రంచీగా కాల్చేసుకోవాలి. ఈ punugulu మార్నింగ్ breakfast గానే కాకుండా ఈవినింగ్ స్నాక్స్ లాగానే తీసుకోవచ్చు. సర్వ్ చేసేటప్పుడు చట్నీ మాత్రం మర్చిపోవద్దు. రెసిపీ నచ్చితే లైక్ చేయడం, హైప్ ఇవ్వడం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.